మరి ఈరోజు ఒక ప్రోగ్రాం పేద విద్యార్థులకు సైకిల్ పంపిణీ ఉంది. ఇద్దరు సొంత అన్నదమ్ములు, తల్లిదండ్రులు లేరు, చాలా బాధాకరం. మరి మీకు తెలుసు, తండ్రి ఉండి తల్లి లేకపోయినా ఆ లోటు చ ఖచ్చితంగా ఉంటుంది. ఎంతమంది ఒప్పుకుంటారు? ఇద్దరు ఉండాలి ఖచ్చితంగా. అమ్మ ప్రేమ కావాలి, నాన్న ప్రేమ కావాలి. ఇద్దరు ఉంటేనే మనకి ఆ తృప్తి వేరుగా ఉంటుంది. ఇద్దరిలో ఒకరు లేకపోయినా అది వెలితిగానే ఉంటుంది. కానీ ఇప్పుడు ఇద్దరు అన్నదమ్ములు మనమే స్టేజ్ దగ్గరికి వస్తారు. ఇద్దరు పాపం అమ్మ నాన్న పోగొట్టుకున్నారు.
అందరికీ వందనాలు.
చెప్పినా, నీ పేరేంటి?
నా పేరు మనోజ్,
మనోజ. ఎక్కడ ఉంటున్నారు మీరు?
పాతకొట్ట.
అన్నయ్య, అమ్మ నాన్న ఎంతకాలమైన దూరం అయ్యి
పదమూడు సంవత్సరాలు అవుతుంది.
ఎంతగా బాధపడుతున్నావు అమ్మ నాన్న లేనందుకు?
చాలా బాధపడుతున్నాను,
చెప్తున్నా, రెండు మాటలు చెప్పు. ఎంతగా గాయం అవుతూ ఉంటుంది వేరే వాళ్ళని చూసినప్పుడు?
చాలా బాధపడుతున్నాను. మా అన్నకైతే మరి మాటలు రావు, చెవులు వినపడవు. మా అమ్మ ఏమో కూలి పని చేస్తారు, ఎంతో కష్టపడుతున్నారు. మేమేమో హై స్కూల్ చదువుతున్నాం. మాకు బట్టలు ఉన్నాయేమో, బట్టలు కొంటే పాస్టర్ గారు గట్టా కొంటారు. మా పుట్టినరోజు కన్నా మా పాస్టర్ గారే కొంటారు. నేను ఇంకా సైకిల్ కొనుక్కుందామని ప్రార్థన చేసుకుంటున్నా. పాస్టర్ గారు చెప్పారు, పాస్టర్ గారు నాకు సైకిల్ కొనిపెడతాను అలాగే అన్నానండి.
నాన్న, ఎంతకాలం నుంచి సైకిల్ కోసం ప్రార్థన చేస్తున్నావు?
మూడు నెలలు అవుతుంది.
మూడు నెలల నుంచి. ఇప్పుడు సైకిల్ నీకోసం, నీకు ఒకటి సైకిల్, మీ అన్నయ్య ఒకటి, రెండు సైకిల్ కొత్తగా కొన్నావు. ఎంతగా హ్యాపీగా ఉన్నావు ఇప్పుడు?
చాలా హ్యాపీగా ఉన్నానండి. దేవునికి అయితే చాలా వందనాలు చెప్పుకుంటున్నాను.
మేము మాటిస్తున్నాం మినిస్ట్రీ ట్రస్ట్ తరపున ఎవ్రీ మంత్ ఈ ఇద్దరు పిల్లలకి ప్రతి నెల అకౌంట్లో రెండు వేల రూపాయలు, వెయ్యి వెయ్యి చొప్పున ప్రతి నెల పెన్షన్ జీవితాంతం ఇస్తామని మినిస్ట్రీ ట్రస్ట్ తరపున మాటిస్తున్నాం.
దేవుని నామానికి మహిమ కలుగును గాక. ఇంతటి చక్కని అవకాశాన్ని కల్పించిన దేవునికి కృతజ్ఞుడై ఉన్నాను. నన్నెంతో ప్రేమించి ఈ స్థలానికి మా సంఘం తరపున ఈ ఇరువురి బిడ్డలకు అద్భుతమైనటువంటి ప్రేమ స్వరూపి మినిస్ట్రీస్ తరపున ఇంత గొప్ప సహాయం చేయటానికి ఇష్టపడినటువంటి దైవజనులు ప్రేమదాసయ్య గారికి హృదయపూర్వకమైన వందనాలు తెలియచేస్తున్నాను.
నాకే ఈ సందర్భంలో ఏడుపు వస్తుందంటే ఆశ్చర్యం అనిపిస్తుంది. వాళ్ళ ఇంట్లో మేము అద్దెకుండే వాళ్ళమి. వాళ్ళ అమ్మమ్మ గారు ఇంట్లో చిన్న ఇల్లు, అందులో ఒక పోర్షన్లో మేము పరిచర్యకి వెళ్ళినప్పుడు అద్దెకుండే వాళ్ళమి. ఆ టైములో వీళ్ళ అమ్మగారు వాళ్ళ భార్య భర్తలు డిస్కషన్ వల్ల ఇంట్లోనే ఒక చిన్న పాకు ఉండేది వాళ్ళకి. ఆ పాకలో ఉరివేసుకొని చనిపోయింది. అప్పుడు బహుశా ఈ అబ్బాయికి నాలుగు సంవత్సరాలు ఉంటాయి, ఆ పెద్దోడికేమో ఐదు సంవత్సరాలు ఉంటాయి. ఆ టైంలో చాలా బెంగపడిపోయి వీళ్ళ అమ్మమ్మ గారు ఎప్పుడు ఏడుస్తూ ఉండేవాళ్ళు. నా భార్య ఓదార్చేది, ఒక కూతురులాగా, తను లేకపోతే ఏమమ్మా నేనున్నాను కదా అని ఓదార్చేది. దేవుని కృపను బట్టి దేవుడు మాకు ఒక మందిరం, ఒక గృహాన్ని కట్టుకోవడానికి కూడా ప్రభు కృప చూపించారు. ఆ తర్వాత ఈ పిల్లలను మేమే సేరదీయడానికి ఇష్టపడ్డాం. ఎందుకంటే మమ్మల్ని ఎంతో ప్రేమించిన ఆ కుటుంబాన్ని సేరదీయాలని ఆలోచన కలిగి, అంటే పెద్దగా ఏమి చేసేది ఏమీ లేదు, కానీ మా పరిచర్య చిన్న పరిచర్య అయినా అప్పుడప్పుడు ఖచ్చితంగా బర్త్డేకి మాత్రం బట్టలు తీస్తూ ఉంటాం. వీళ్ళని బలపరచడానికి మా ఇంటికే ఎక్కువ వచ్చి ఉండటానికి ఇష్టపడతారు. వీళ్ళ వీళ్ళిద్దరితో నేనేం చెప్పానంటే, ఒరే నువ్వు డాడీ అని పిల్ల అని చెప్పాను. నాకు ఇద్దరు అబ్బాయిలు ఉన్నారు, ఇద్దరు అబ్బాయిలతో పాటు వీళ్ళు ఉంటారు. అయితే ఉదయం లేస్తే మా ఇంటి దగ్గర ఉంటారు. సాధ్యమైనంత వరకు ఎక్కువ మా ఇంటి దగ్గరే ఉంచడానికి ఇష్టపడతాం. అయితే కనీసం అవసరతలే వాళ్ళ అమ్మమ్మ వాళ్ళ తాతయ్య తీర్చలేనటువంటి పరిస్థితి. ఎందుకంటే కూలి పని చేసుకుంటూ ఉంటారు. సైకిల్ కొన్నాం మా అబ్బాయికి, వీళ్ళిద్దరు దొక్కుకుంటూ ఉంటే కొనాలని ఆశపడతాం కానీ సైకిల్ కొనేంత పరిస్థితి కాకపోయేది. దేవుడు గొప్పోడు, ఒకటి ఊహిస్తే రెండు ఇచ్చారు. దైవజనులు బట్టి ఎంతగానో దేవుని మహిమపరుస్తున్నాను. ఇంత అద్భుతమైన పరిచర్య సేవకుల పట్ల, పేదల పట్ల, ఇలాంటి వారి పట్ల కలిగి ఉన్న గొప్ప మనసును బట్టి దేవునికే మహిమ చెల్లిస్తూ ఈ ప్రేమ స్వరూపి మినిస్ట్రీస్ ఇంకను అంచెలంచెలుగా వర్ధిల్లాలని, అనేక మందికి ఆశీర్వాదకరంగా ఉండాలని, ఈ ప్రాంతం మాత్రమే కాదు అనేక ప్రాంతాలకు ఈ మినిస్ట్రీ యొక్క మహిమ దేవుడే గొప్ప చేసి నడిపించాలని కోరుకుంటూ దైవజనులకి హృదయపూర్వకమైన వందనాలు తెలియజేస్తున్నాం. Thank you so much అయ్య గారు.